అదేవిధంగా కస్యాహ యవతయో, యవని యొక్క, యవత యొక్కయో, ఆ యవతే ఈ మాటలను ఎప్పుడు వాడతారండి? సా ఆమె, ఈమె అని చెప్పలేనప్పుడు ఆమె అంటాం, ఇది అది అని తేల్చలేనప్పుడు ఏదో అంటాం. ఆ ఏదో యవతయో అని అనిర్వచనీయమైన తత్వమే యా కాపీ సా ఏకా ఈ శబ్దములంటూ ఉన్నాయి. ఈ రహస్యం తెలిసిన వాళ్ళు రసయోగులు, వాళ్ళ భాష సామాన్యులకు అర్థం కాదు. ఒకవేళ అర్థమైతే అవి అశ్లీలాలా కనబడతాయి మూర్ఖులకి. అందుకే మనస్సు శుద్ధం కానిది గోపీతత్వం కృష్ణతత్వం అర్థం కాదన్నాడు స్వామి వివేకానంద. విదేశస్తుల దగ్గరికి వచ్చినప్పుడు ఈ గోపికాతత్వం గురించి విదేశస్తులు ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆయన అన్నట్ట, ఈ గోపికలు కృష్ణుడు ఏమిటి అంటే గట్టిగా ఓ మాట అన్నాడు. కాసుల కోసం, కీర్తి కోసం, లోకంలో ఇంద్రియాల సుఖాల కోసం పురుగుల్లా దేవుళ్ళాడే మీకు పవిత్రమైన కృష్ణ రాధ గోపిక తత్వం అర్థం కాదన్నాడు ఆయన. ధైర్యంగా చెప్పాడు. ఆయన భాష ఇంకా కఠినంగా ఉందండి. అదే first make yourselves pure అన్నాడు. మిమ్మల్ని మీరు పవిత్రులుగా చేసుకోండి, అప్పుడు మా కృష్ణుడు మా గోపికలు అర్థమవుతారని చెప్పాడు. అది అర్థం కాబట్టి మీకు సాధ్యమే కాదన్నాడు. ఎంత గోపికల యందు విస్తరించిన అపారమైన అఖండమైన భక్తి, ఆహా ఏమిటా భక్తిని మీరు అనుకున్నారే, ఆ భక్తి ఒక రూపు కడితే రాధాదేవి అండి ఇక్కడ చెప్పండి. అందుకే ప్రీతిరివ మూర్తిమతి రససింధో సార సంపదివ విమల వైదగ్ధీనాం హృదయం కాచన బృందావనాధికారిణి జయతి. రాధావాంగ్మయం చాలా ఉన్నది. ఆ చాలా కొన్నిసార్లు చెప్పుకోవడం కొంతవరకు జరిగింది, కానీ ఇప్పుడు అది కూడా సాధ్యం కాదు, సమయం బట్టి విషయం బట్టి. కానీ స్మరించుకోవడం అవసరం. అనిర్వచనీయమైన వస్తువు యా గనక ఆ తల్లి గురించి ప్రస్తావన వచ్చేటప్పుడు జయదేవుడు గీత గోవిందంలో యా రమిత వనమాలినా సఖి యా రమిత వనమాలిన, ఎవరు ఆ వనమాలితో విహరించారో, ఆ విహరించారు అనేది గురించి కదా వీళ్ళు మాట్లాడుతున్నారు. యా రమిత వనమాలిన, ఆవిడ కృష్ణ విరహంతో ఎలా తప్పించబోతుందంటే సా విరహే తవ దీనా రాధా. ఆవిడెవరు? అనిర్వచనీయ కాపి మధురిపుణ. జయదేవుడి గీత గోవిందాల్లో వచ్చే కొన్ని పాటల పల్లవుల్లో యా సా కాపి ఇత్యాది శబ్దములన్నీ కూడా రాధాతత్వాన్ని అంత చక్కగా అందించాడండి మహానుభావుడు. కనుక వాటి గురించి మాట్లాడేటప్పుడు మామూలు సాహిత్య దృష్టి పనికిరాదు. ఒకవేళ దాంతో చూడదలుచుకుంటే పుస్తకాలు చూడకుండా పక్కన పెట్టేయండి. అసలు ఈ గోపికల కామోత్కంఠ లీల గురించి చెప్పే ఈ ఐదు అధ్యాయాలు బృందావనంలో పారాయణ చేస్తారు. పైగా మనస్సులో కామవికారం జయించాలి అంటే ఈ పంచాధ్యాయ పారాయణ చేయాలట. చూడండి ఆశ్చర్యం. అంటే మనసులో కామవికారం జయించాలంటే గోపికల కథ వినాలట. అంటే అందులో కామం లేదు కదా, అందుకే నీలో కామవికారాలు పోగొడుతుంది. అందుకే సాధకులు అక్కడ ఎలా చేస్తారంటే, కృష్ణుని కోసం సాధన చేస్తున్నప్పుడు మనం జవాబుదారీ, మన మనసుకు మనమే జవాబుదారి, ఎవరికో కాదు. మనలో వస్తున్న దుర్వాసనలను మనమే గమనించుకుంటూ దాన్ని తొలగించే ప్రయత్నించాలండి. అయితే కృష్ణ కథలు శ్రద్ధగా నిరంతరం అనుసంధానం చేస్తూ ఉంటే మనలో ఒక్కొక్క వికారం పోతుందిట.
అవి ఒక్కొక్క వృత్తాంతం ఒకటి ఉంది, కానీ ప్రస్తుతాంశం మనం చెప్పుకోం. కామవికారం పోవడానికై కేవల క్షీరపానం చేస్తూ కొన్ని రోజుల పాటు బృందావనంలో రాసపంచాధ్యాయి పారాయణ చేసినట్లయితే తద్వికారము తద్వికారజన్య దోషము పోయి మనస్సు శుద్ధమవుతుంది అని చెప్పారంట రామ. అంటే ఇది కామ వికారాన్ని పోగొట్టే లీల, కామలీల కాదు. అదే అటువంటి ఆ లీలకి అధిష్టాత్రి రాధాదేవి. అదే ఇక్కడ ఈ అనయ యా ఏక ఈ శబ్దములన్నీ అలా చెప్పబడుతున్నాయి. మొత్తానికి ఇలా అనుకుంటూ ఆవిడ ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారు. ఎందుకంటే మనందరి స్థితి ఇలా ఉన్నది, ఆమె స్థితి ఎంత బాగున్నదో అనుకుంటూ ఉండగా వాళ్ళకి రేమే తయా చాత్మరత ఆత్మారామోప్యఖండిత, గొప్ప మాట అన్నాడు ఇక్కడ. ఆత్మారాముడు అయినప్పటికీ నిన్ననే చెప్పుకున్నాం, ఆత్మారాముడు అంటే కృష్ణుడు. ఆత్మరత, ఆత్మారామ ఆత్మరత రెండు ఒకే అర్థాన్ని. అంటే తనకు వేరుగా మరొకట్లేదు, తన యందు తానే ఎప్పుడు ఆనంద స్వరూపులు ఉంటాడు. అటువంటి వాడు తయారేమే ఆమె చే ఆమె చేత ఇక్కడ ఆనందించబడ్డాడు, ఆమెతో విహరించాడు. అంటే ఆత్మారాముడైన వాడు ఆమెతో విహరించాడు అంటే తానే ఆనంద స్వరూపుడైన వాడు ఆమెతో ఆనందించాడంటే ఆనందమే ఆమె అని చెప్పడం దీని యొక్క భావం ఇక్కడ. అందుకే సమాధి భాష అయినటువంటి పంచాధ్యాయులు ఈ భాష ఇంత ఉదాత్తంగా ఉన్నదండి. ఎప్పుడైతే అలాంటి స్థితికి వెళ్ళారో అప్పుడు మళ్ళీ ఒక్క కృష్ణపాదమే కనబడింది కదా వాళ్ళకి. ఆ కృష్ణపాదాన్ని నమస్కారం చేస్తూ ఈ చరణంబులే ఇందు నిభానన సనకాది మునియోగి శరణి నొప్పే ఈ పాద తలములే ఎలనాగసుటి వధూ సీమంత సింధూర శ్రీమంత వీధుల చెన్ను మిగిలే ఈ పదాబ్జంబులే ఇభకులోత్తమయాన పాలేటి రాచూలి పట్టుకొమ్మ. ఏమని అర్థమైందా పాలేటి రాచూలు అంటే? పాలేరు అంటే క్షీరసాగరం, ఆయన కూతురు అంటే లక్ష్మీదేవి. మన తెలుగు వాళ్ళం కదా, అందుకే తెలుగులో అర్థం చెప్పాల్సి వస్తుంది. పాలేటి రాచూలి పట్టుకొమ్మ, ఈ పాదములే లక్ష్మీదేవికి ఆలంబనములుగా ఉన్నటువంటివి. ఈ సుందరంగ్రులే ఇందీవ రక్షణ ముక్తికాంతామనో మోహనంబు, ఈ అడుగుల రజమే ఇంతి బ్రహ్మేంద్రాది దివిజవరులు మౌని దిశల మౌళి దిశల దాల్తురు అనుచు కొందరు అబలలు అబ్జాక్షుడేగిన క్రమముగనియు అతని కానరైరి. వాళ్ళు అనుకుంటున్న స్థితి అదే. మూలంలో ధన్యా అహో అమి ఆల్యో గోవిందాంగ్ర్యభ్యరేణవ యాన్ బ్రహ్మేశో రమాదేవి దధుర్మూర్ధ్య దధుర్మూర్ధ్న్యఘనుత్తయే. ఈ పాదముల ధూళినే మహానుభావులైన బ్రహ్మాది దేవతలు శిరస్సులపై దాల్చుతారు అంటూ పరవశించి అడుగు జాడల్ని వాళ్ళు తడుముకుంటూ ఉంటే కొంచెం ఏడుపు వినిపించింది అక్కడ.